ఈ యొక్క గ్రామ పరిపాలనలో మనం ఏ అంశాన్ని చూస్తున్నాము అంటే ఈ యొక్క గుల్మికుడు వరకు చూస్తున్నాం కదా. ఈ గుల్మికుడు తర్వాత నేనేమంటున్నామంటే గ్రామ స్థాయిలో కొంతమంది అధికారులు ఉంటారు. గ్రామ స్థాయిలో ఉండేటువంటి అధికారులు ఎవరు అంటే మహా తరహా అని, మహాలేఖక అని, మహా ఆర్య అని చెప్పి మనకు కనిపించడం జరుగుతుంది. ఓకే, మరి ఇప్పుడు ఈ గుల్మిక వరకు నేర్చుకున్నాం కదా, గ్రామ స్థాయి అధికారులు ఎవరు? శాతవాహనుల కాలంలో గ్రామ స్థాయి అధికారులు అని చెప్తున్నా. గ్రామ స్థాయి అధికారులు ఎవరి కాలంలో? శాతవాహనుల కాలంలో గ్రామ స్థాయి అధికారులు ఎవరు అంటే ఒక్కొక్కరిని పరిచయం చేస్తాను. ఒక ఆయన పేరు ఏం పేరు అంటున్నామండి? మహా ఆర్యక అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? మహా ఆర్యక అని చెప్పి పిలుస్తున్నాం. మరొక ఆయన పేరు ఏం పేరు? మహా లేఖక అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటామంటే మహా తరహ అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏమని పిలుస్తున్నా? మహా తరహ అని చెప్పి పిలుస్తున్నా. ఇప్పుడు మీకు తెలియాల్సింది ఏంటిది? మహా ఆర్యక అంటే ఎవరు అనేది తెలియాల. మహా ఆర్యక అంటే ఎవరు అంటే గ్రామ స్థాయిలో ఏమంటామండి? గ్రామ స్థాయిలో మత ధార్మిక విషయాలను పైన అధికారి. గ్రామ స్థాయిలో మత ఓకే కామా ధార్మిక విషయాలపై అధికారి. ఏమంటున్నామండి? మత ధార్మిక విషయాలపై అధికారి అని చెప్పి పిలుస్తున్నాం. ఏటిపైన అధికారి అంటున్నా? మత ధార్మిక విషయాలపైన ఇతడిని అధికారి అని చెప్పి నేను పిలుస్తా ఉన్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే మహాతరహ అంటే ఏమిటి? గ్రామ అధ్యక్షుడిని మనం ఏమంటున్నాం అంటే మహాతరహ అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరిని అంటున్నామండి? మహాతరహ అంటే ఎవరు? గ్రామ అధ్యక్షుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ మహాలేఖక అంటే ఎవరు? గ్రామ స్థాయిలో, సరే ఏమంటున్నా, గ్రామాల స్థాయిలో ఈ యొక్క ఉత్తర ప్రత్యుత్తరాలు నిర్వహించువాడు. సరే ఏమంటున్నాం సార్? గ్రామ స్థాయిలో ఉత్తర ప్రత్యుత్తరాలు నిర్వహించు వాడు అని చెప్పి పిలుస్తున్నాం. సరే ఏమని పిలుస్తున్నా? గ్రామ స్థాయిలో ఉత్తర ప్రత్యుత్తరాలు నిర్వహించు వారిని మనం ఏమంటున్నామంటే మహాలేఖక అని చెప్పి పిలుస్తున్నాం. సరే ఏమని పిలుస్తున్నా? మహాలేఖక అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ప్రతిహారి అంటున్నా. ప్రతిహారి అంటే ఎవరు? రైట్, ప్రతిహార అంటే ఎవరు అంటే ఈ యొక్క ద్వారపాలకుడు అని చెప్పి అర్థం. ప్రతిహార అంటే ఎవరు అంటే ఈ యొక్క ద్వారపాలకుడు అని చెప్పి అర్థంగా భావిస్తారు. సార్ ఏమంటున్నా సార్? ద్వారపాలకుడు లేదా ఇతడిని ఏమంటారండి? ఈ యొక్క గ్రామ స్థాయి అధికారి అంటే రాజు యొక్క ఆదేశాలను ఏమంటున్నామండి? రాజు యొక్క ఆదేశాలను, ప్రతిహార రాజు ఆదేశాలను గ్రామ స్థాయికి తీసుకెళ్లే అధికారి. ఏమంటున్నామండి? రాజు ఆదేశాలను గ్రామ స్థాయికి తీసుకువెళ్ళేటువంటి అధికారిని మనం ఏమంటున్నాము అంటే ఈ యొక్క ప్రతిహార అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా? ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే గ్రామ సభలకు ఈ యొక్క స్వయం పాలనా అధికారాలు ఉండేవి అనే విషయాన్ని గుర్తుపెట్టుకున్నాం. అలాంటి గ్రామాల్లో ఏదైనా కొత్తగా ఏదైనా పథకాన్ని, ప్రోగ్రామ్ని కానీ ఇంప్లిమెంట్ చేయాలి అంటే దానికి రాజు యొక్క పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏం చేయాలి? ఆ యొక్క గ్రామ పరిపాలన ఇంప్లిమెంట్ చేసేటువంటి అధికారం ఇక్కడ ఉంది. అంటే వీటిని స్వయం ప్రకాశిత సభలు, స్వయం పాలనా అధికారాలను కలిగి ఉన్నాయి అని చెప్పొచ్చు. గ్రామ పరిపాలన, గ్రామ సభలు ఏం కలిగి ఉన్నాయి అంటున్నామండి? ఈ యొక్క స్వయం యొక్క పాలన అధికారులు స్వయం పాలన స్వతంత్రాన్ని కలిగి ఉండే, స్వతంత్రమును కలిగి ఉండేవి. ఎవరు కలిగి ఉన్నారు స్వయం పాలన స్వతంత్రమును? ఈ యొక్క గ్రామ సభలు అనేటివి స్వయం పాలనా స్వతంత్రాన్ని కలిగి ఉన్నవి అని చెప్పి మాట్లాడినాము అని చెప్తున్నాం. ఎవరు మాట్లాడినారు ఈ ముచ్చట్లను? ఈ యొక్క మనకు ఇక్కడ గ్రామ పరిపాలన గురించి మనం నేర్చుకోవడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏమంటామంటే పరిపాలనలో రాజుగారికి మంత్రులు, మంత్రులకు వివిధ పరిపాలన అధికారాలు కూడా సంక్రమించినాయి. మరి ఆ పరిపాలన విభాగాలను చూసుకోవడం కోసం కొంతమంది అధికారులను వీళ్ళు నియమించుకోవడం జరిగింది. అలా నియమించుకోబడినటువంటి అధికారులు ఎవరు అంటే హిరానికుడు అని, భాండారికుడు అని మనకి ఇట్లా కనిపించడం జరుగుతుంది. రాజుకు రైట్ ఒక సీక్వెన్స్ అని ఇస్తాను చూడండి. రాజుకు పరిపాలనలో సహకరించడానికి, రైట్ ఏమంటున్నామండి? రాజుకు పరిపాలనలో సహకరించడానికి ఎవరెవరు ఉన్నారు? రైట్, ఇక్కడ రాజు అనేవాడు కనిపిస్తున్నాడు, అవునా? రాజు తర్వాత ఎవరు కనిపిస్తున్నారు? మంత్రి మండలి అనేది కనిపిస్తుంది. సరే, ఏం కనబడుతుంది అంటున్నా? మంత్రి మండలి. మంత్రి మండలి తర్వాత ఇక్కడ పాలన అధికారులు మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. ఎవరు కనిపిస్తున్నారు అంటే పాలనా అధికారులు అనే వాళ్ళు కనిపిస్తున్నారు. మరి ఈ పాలనా అధికారులుగా ఎవరెవరు ఉన్నారు అన్నప్పుడు ఒక్కొక్కరిని నేను పరిచయం చేస్తా. ఒక ఆయన పేరు ఏం పేరు అంటే హిరానికుడు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు అంటున్నామండి? హిరానికుడు.
అని చెప్పి పిలుస్తున్నాం. హిరానికుడు అంటే ఎవరు అంటే కోశాధికారి అని చెప్పి అర్థంగా భావిస్తున్నాం. రైట్. హిరానికుడు అంటే ఎవరు అంటామండి? కోశాధికారి అని చెప్పి పిలుస్తా ఉన్నాం. కోశాధికారి అంటే ధన రూపములో, ఏమంటున్నా, ధన రూపంలో భూమి శిస్తును వసూలు చేయు అధికారి అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఏమంటున్నామండి? ధన రూపములో భూమి శిస్తును వసూలు చేయు అధికారి అంటున్నాం. ఏ రూపంలో అంటామండి? ధన రూపములో భూమి శిస్తును వసూలు చేయు వారిని నేనేమంటున్నాము అంటే ఈ యొక్క హిరానికుడు అని చెప్పి పిలుస్తున్నా. ఓకేనా? నెక్స్ట్ మరొకరు ఎవరు అంటే భాండారికుడు అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏమంటున్నామండి? భాండారికుడు అని చెప్తున్నాం. భాండారికుడు అంటే ఇతడిని కూడా మనం ఏమంటున్నాము అంటే కోశాధికారి అని చెప్పి పిలుస్తా ఉన్నాం. సార్ ఏమంటాం సార్? కోశాధికారి అని చెప్పి పిలుస్తున్నాం. అంటే ధాన్య రూపంలో భూమి శిస్తును వసూలు చేయు అధికారి అని అర్థం. ఏ రూపంలో అంటామండి? ధాన్య రూపములో భూమి శిస్తును వసూలు చేయు అధికారి. ఏ రూపంలో అంటామండి? ధాన్య రూపంలో భూమి శిస్తు వసూలు చేయు అధికారిని నేను ఏమంటున్నాము అంటే భాండారికుడు అని చెప్పి పిలుస్తున్నా. ఏ రూపంలో భూమి శిస్తును వసూలు చేస్తాడు ఇతడు? ధాన్య రూపంలో. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే ఈ యొక్క మహామాత్ర అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ మరొక అధికారి ఎవరు అంటే మహామాత్ర అని చెప్తున్నాం. సార్ ఏం పేరు అంటున్నామండి? మహామాత్ర అని చెప్పి పిలుస్తున్నాం. మహామాత్ర అని చెప్పి పిలుస్తున్నా. మత ధార్మిక విషయాలపై అధికారి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? మత ధార్మిక విషయాలపై అధికారి. మత ధార్మిక విషయాలపై అధికారిని నేనేమంటున్నామండి? ఈ యొక్క ఏం పేరు? మహామాత్ర అని చెప్పి పిలుస్తున్నాం. వేటిపైన అధికారి అంటున్నా? మత ధార్మిక విషయాలపై అధికారిని నేను ఏమంటున్నామంటే మహామాత్ర అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ నిబంధనాకారుడు అంటున్నాం. ఏమంటున్నామండి? నిబంధనాకారుడు అని చెప్తున్నాం. నిబంధనాకారుడు అంటున్నాం. నిబంధనాకారుడు అంటే ఏమిటి? ఈ యొక్క రెవెన్యూ రికార్డులను యొక్క భద్రపరచువాడు. నిబంధనాకారుడు అంటే ఎవరు అంటే రెవెన్యూ రికార్డులు భద్రపరచువాడు అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? రెవెన్యూ రికార్డులు భద్రపరచు వాడు అని చెప్పి పిలుస్తున్నాం. రెవెన్యూ రికార్డులను భద్రపరచు వారిని మనం ఏమని పిలుస్తున్నామంటే నిబంధనాకారులు అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఏమంటున్నాం సార్? యొక్క నిబంధనాకారులు అంటే ఏమంటున్నామండి? రెవెన్యూ రికార్డులను భద్రపరచు వారిని మనం ఏమంటున్నామంటే నిబంధనాకారులు అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. లేఖకుడు అంటున్నాం. ఏమంటున్నామండి? లేఖకుడు. రాజు యొక్క ఆజ్ఞలను రచించి భద్రపరచు అధికారినే లేఖకుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నా? లేఖకుడు. రాజు యొక్క ఆజ్ఞలను లిఖితపూర్వకంగా రాసి వాటిని భద్రపరచు అధికారిని లేఖకుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? రాజు యొక్క, రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, రాజు యొక్క, మంచిగా రాయండి సార్, రాజు యొక్క ఆజ్ఞలను రచించి భద్రపరచువాడు. రైట్, ఇది తీసుకుందాం, ఇది తీసుకో. రైట్, లేఖకుడు అని చెప్తుంది. అదే లేఖకుడు అంటే ఉత్తర ప్రత్యుత్తరాలు రాయవాడు. ఓకే, రాజు యొక్క ఆజ్ఞలను, రాజాజ్ఞలను రచించి భద్రపరచువాడు. ఏమన్నామండి? రాజు యొక్క ఆజ్ఞలను లిఖించి భద్రపరచు వారిని నేను ఏమంటున్నాము అంటే లేఖకుడు అని చెప్పి పిలుస్తున్నాం. అర్థమైందా సార్? లేఖకుడు అంటే రాజు యొక్క ఆజ్ఞలను రచించి భద్రపరిచే అధికారినే ఏమంటున్నాము అంటే లేఖకుడు అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఓకే, నెక్స్ట్ ఇకపోతే దూత అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? దూత అని చెప్పి పిలుస్తున్నాం. మరి దూత అంటే ఎవరు అంటే రాయబారిని, రాజు యొక్క అంశాలను ఇతరులకు చేరవేయు వారిని మనం ఏమంటాము అంటే ఇతర రాజ్యాల యొక్క రాయబారాలను, అంశ వార్తలను, మన దేశం యొక్క వార్తలను ఇతర ప్రాంతాలకు చేరవేర్చు వాడినే నేను ఏమంటున్నాము అంటే దూత అని చెప్పి పిలుస్తున్నాం. దూత మీన్స్ రాయబారి అని చెప్పి మనం అర్థంగా భావించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ అక్షీపటలం అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? అక్షీపటలం అని చెప్పి పిలుస్తున్నా. అక్షీపటలం అంటే రాజు యొక్క ఆజ్ఞలను అమలుపరచువాడు అని చెప్పి అర్థం. ఏమంటామండి? రాజు యొక్క ఆజ్ఞలను అమలుపరచు వారిని మనం ఏమంటామంటే అక్షీపటలము అని చెప్పి పిలుస్తున్నాం.